ఇలాంటి మరెన్నో వీడియోలు చూడడానికి like, share, subscribe and comment.
ఈరోజు ఈ వీడియోలో రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో శ్రావణ మాసంలో వచ్చే పండుగలు, సెలవులు, ముఖ్యమైన రోజుల గురించి తెలుసుకుందాము. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో శ్రావణ మాసము ఇరవై ఐదవ తేదీ జూలై రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం శ్రావణ శుద్ధ పాడ్యమి తిథితో ప్రారంభమై ఇరవై మూడవ తేదీ ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు శనివారం శ్రావణ అమావాస్య తిథితో శ్రావణ మాసం ముగుస్తుంది. ఇరవై ఆరవ తేదీ జూలై రెండు వేల ఇరవై ఐదు శనివారం శ్రావణ శుద్ధ విదియ రాత్రి పదకొండు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల వరకు, తదుపరి తదియ. ఈరోజు చంద్రోదయము. ఇరవై ఎనిమిదవ తేదీ జూలై రెండు వేల ఇరవై ఐదు సోమవారం శ్రావణ శుద్ధ చవితి రాత్రి పదకొండు గంటల యాభై రెండు నిమిషాల వరకు, తదుపరి పంచమి. ఈరోజు దూర్వా గణపతి వ్రతము, నాగ చతుర్థి, వాల్మీకి పూజ. ఇరవై తొమ్మిదవ తేదీ జూలై రెండు వేల ఇరవై ఐదు మంగళవారం శ్రావణ శుద్ధ పంచమి రాత్రి పన్నెండు గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు, తదుపరి షష్ఠి. ఈరోజు మంగళగౌరీ వ్రతము, nagapanchami, గరుడ పంచమి. ముప్పైవ తేదీ జూలై రెండు వేల ఇరవై ఐదు బుధవారం శ్రావణ శుద్ధ షష్ఠి రాత్రి రెండు గంటల పది నిమిషాల వరకు, తదుపరి సప్తమి. ఈరోజు స్కంద పంచమి, కల్కి జయంతి, సూర్యషష్ఠి వ్రతం, వెంకటేశ్వర స్వామి వ్రతం. ఒకటవ తేదీ ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం శ్రావణ శుద్ధ అష్టమి పూర్తిగా. ఈరోజు నరసింహ వ్రతం. మూడవ తేదీ ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం శ్రావణ శుద్ధ నవమి ఉదయం ఏడు గంటల యాభై రెండు నిమిషాల వరకు, తదుపరి దశమి. ఈరోజు అశ్లేష కార్తె ఉదయం ఆరు గంటల పంతొమ్మిది నిమిషాల వరకు, ఫ్రెండ్షిప్ డే. ఐదవ తేదీ ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు మంగళవారం శ్రావణ శుద్ధ ఏకాదశి ఉదయం పదకొండు గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు, తదుపరి ద్వాదశి. ఈరోజు పుత్రద ఏకాదశి. ఆరవ తేదీ ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు బుధవారం శ్రావణ శుద్ధ ద్వాదశి మధ్యాహ్నము పన్నెండు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల వరకు, తదుపరి త్రయోదశి. ఈరోజు దామోదర ద్వాదశి, తులసి మహత్యం ఆస్థానం. ఎనిమిదవ తేదీ ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం శ్రావణ శుద్ధ చతుర్దశి మధ్యాహ్నము ఒంటి గంట నలభై నాలుగు నిమిషాల వరకు, తదుపరి పూర్ణిమ. ఈరోజు వరలక్ష్మి వ్రతము, వారాహి జయంతి. తొమ్మిదవ తేదీ ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు శనివారం శ్రావణ పూర్ణిమ మధ్యాహ్నము ఒంటి గంట ముప్పై ఒక్క నిమిషాల వరకు, తదుపరి పాడ్యమి. ఈరోజు రాఖీ పూర్ణిమ, అధర్వణ జయంతి, ఉపాకర్మ వికసన హయగ్రీవ జయంతి.
పదకొండవ తేదీ ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు సోమవారం శ్రావణ బహుళ విధియ మధ్యాహ్నము పదకొండు గంటల నలభై రెండు నిమిషాల వరకు. తదుపరి తదియ. ఈరోజు రాఘవేంద్ర ఆరాధన. పన్నెండవ తేదీ ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు మంగళవారం శ్రావణ బహుళ తదియ ఉదయం పది గంటల పది నిమిషాల వరకు. తదుపరి చవితి. ఈరోజు సంకటహర చతుర్థి. పదమూడవ తేదీ ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు బుధవారం శ్రావణ బహుళ చవితి ఉదయం ఎనిమిది గంటల పదహారు నిమిషాల వరకు. తదుపరి పంచమి. ఈరోజు రక్షా పంచమి, అంతర్జాతీయ లెఫ్ట్ హ్యాండర్స్ డే. పద్నాలుగవ తేదీ ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు గురువారం శ్రావణ బహుళ పంచమి ఉదయం ఆరు గంటల పది నిమిషాల వరకు. తదుపరి షష్ఠి రాత్రి తెల్లవారుజాము మూడు గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు. తదుపరి సప్తమి. ఈరోజు బలరామ జయంతి. పదిహేనవ తేదీ ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం శ్రావణ బహుళ సప్తమి రాత్రి ఒంటి గంట ఇరవై రెండు నిమిషాల వరకు. తదుపరి అష్టమి. ఈరోజు భారత స్వాతంత్ర దినోత్సవం, అరవింద యోగి జయంతి. పదహారవ తేదీ ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు శనివారం శ్రావణ బహుళ అష్టమి రాత్రి పది గంటల యాభై ఐదు నిమిషాల వరకు. తదుపరి నవమి. ఈరోజు శ్రీకృష్ణ జన్మాష్టమి. పదిహేడవ తేదీ ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం శ్రావణ బహుళ నవమి రాత్రి ఎనిమిది గంటల ముప్పై ఒక నిమిషాల వరకు. తదుపరి దశమి. ఈరోజు సింహ సంక్రాంతి, మక కార్తె సాయంత్రం ఐదు గంటల ఆరు నిమిషాలకు. పంతొమ్మిదవ తేదీ ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు మంగళవారం శ్రావణ బహుళ ఏకాదశి సాయంత్రము నాలుగు గంటల పది నిమిషాల వరకు. తదుపరి ద్వాదశి. ఈరోజు అజ ఏకాదశి, ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవం. ఇరవయవ తేదీ ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు బుధవారం శ్రావణ బహుళ ద్వాదశి మధ్యాహ్నము రెండు గంటల ఇరవై రెండు నిమిషాల వరకు. తదుపరి త్రయోదశి. ఈరోజు ప్రదోష వ్రతం. ఇరవై ఒకటవ తేదీ ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు గురువారం శ్రావణ బహుళ త్రయోదశి మధ్యాహ్నము పన్నెండు గంటల యాభై నాలుగు నిమిషాల వరకు. తదుపరి చతుర్దశి. ఈరోజు మాస శివరాత్రి. ఇరవై రెండవ తేదీ ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం శ్రావణ బహుళ చతుర్దశి ఉదయము పదకొండు గంటల యాభై మూడు నిమిషాల వరకు. తదుపరి అమావాస్య. ఈరోజు కుశగ్రహణం. ఇరవై మూడవ తేదీ ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు శనివారం శ్రావణ అమావాస్య ఉదయము పదకొండు గంటల పదిహేడు నిమిషాల వరకు. తదుపరి పాడ్యమి. ఈరోజు పొలాల అమావాస్య.